Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పుదీనా పచ్చడి అండి. క్యాటరింగ్ వాళ్ళు ఇలాగే పుదీనా పచ్చడి అయితే చేస్తారు. వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మొత్తం అన్నం అయితే పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ పచ్చడి ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా అయితే ఒక 4 పచ్చిమిరపకాయలు, 4 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ, ఒక పెద్ద సైజు టమోటా ఒకటి, అలాగే జీలకర్ర ఒక స్పూను, 3 స్పూన్లు వచ్చి శనక్కాయ గింజలు, అలాగే 2 స్పూన్లు ఉద్దిపప్పు, ఒక 2 స్పూన్లు పచ్చెనపప్పు, ధనియాలు ఒక స్పూను, కొద్దిగా చింతపండు కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు బాండలు పెట్టి ఆయిల్ వేసిన తర్వాత ముందుగా ఉద్దిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు శనక్కాయ గింజలు కూడా వేసుకోవాలండి. శనక్కాయ గింజలు అయితే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఇందులోనే పచ్చెనపప్పు కూడా వేసుకోవాలి. ఇవి ధనియాలు వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారినాక ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసేసి మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొద్దిసేపు వేగిన తర్వాత గోల్డ్ కలర్ అయితే వస్తాయి. వీటిని పక్కన తీసేసి ఒక ప్లేట్లోకి చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇదే బాండల్లోనే ఒక కట్ట పుదీనా ఆకు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒకసారి కడిగేసి నీళ్ళంతా వంచేసిన తర్వాత ఈ ఆకును కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఆకు అనేది ఫ్రై అవ్వాలి. ఇలా వేగిన పుదీనా ఆకును కూడా మనము వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బండల్లోనే మరికొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలను వేసేసి కొద్దిసేపు వేగనివ్వాలని. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత టమోటా ముక్కలను వేసేసి మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన మిరపకాయలు, పప్పులు ఉన్నాయి కదా, వీటిని అన్నింటినీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కోరస్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆకును కూడా వేసేసి మరొక 2 రౌండ్లు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు, ఎర్రగడ్డను కూడా వేసేసి మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి పచ్చడి తీసేసుకోవాలి. ఇప్పుడు చిన్న పెనం పెట్టేసి ఇందులో ఆయిల్ వేసి కొద్దిగా తాలింపు వేసుకోవాలండి. ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చనిపప్పు, అలాగే ఎండుమిరపకాయలు ఒక 2, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు పెట్టేసుకుంటే టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.